నాకు అది అనిపించింది. What a brilliant hard work all of you had done, and I wish you very best to and one more time to all of you. అంటే Sujeeth, నాకు తెలుసు Sujeeth మైండ్ సెట్ ఎలా ఉంటుందో. వెనక్కి వెళ్ళిపోయి తగ్గు తవ్వుకు నాకు చిన్నప్పుడు అలాగే ఉండాడు, నేను కూడా వెనక్కి వెళ్ళిపోయాను. అలా ఉండి ఇలా ముందుకు వచ్చాను. నేను కూడా తప్పించుకునేవాడిని, ఎవరు కనిపించుకుని ఇంట్లో. అలా షూటింగ్ అయితే ఇప్పటికీ కూడా చూశారు కదా, నాకు ఆడియో ఫంక్షన్ రావాలంటే నిన్న చూశారు, నాలో ఏదో అపరిచితున్నాడు నా మీద మీ మీద వస్తూ ఉంటే చూశాను. అంటే నేను చిరంజీవి గారి ముందు ఇలా పెట్టి ఇలా కూర్చున్నాను, వైట్ షర్ట్ వేసుకొని, ఈ చూడండి అపరిచితుల్లో ఎలా తయారైపోయాడని చెప్పి మళ్ళీ కత్తి పెట్టుకుని రెండు చూపిస్తాను. నాకు నా టీంలో ఎవరో పెట్టారు. అంటే మనలో ప్రతి ఒక్కరిలో ఒక లోపల అంటే మనకంటే పెద్దవాళ్ళని చూడగానే ఏమనిపిస్తుంది, ఇలా ఇలా పెట్టి కాళ్ళు ఎగరేయం కదా ఆటోమేటిక్గా ఓని ఇప్పుడు. అందుకని నాకు ఈ మైండ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు.